జై శ్రీరామ్, జై హనుమాన్. ఈ వీడియోలో శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి దివ్యక్షేత్రం మనం చూడబోతున్నాం. అనంతపురం జిల్లా గుంతకల్ మండలం కసాపుర గ్రామంలో శ్రీ స్వామివారు వెలిసి ఉన్నారు. శ్రీ వ్యాసరాయల ప్రతిష్ఠిత ఆంజనేయ స్వామి దేవాలయంలో అత్యంత మహిమాన్విత దేవాలయం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి దివ్యక్షేత్రం. అభిషేకాలు, వడమాల సేవలు, ఆకు పూజ సేవలతో శ్రీ స్వామివారు నిత్య పూజలు అందుకుంటారు. ప్రతి శనివారం, శ్రావణ, కార్తీక మాసం పర్వదినాల్లో వేలాది మంది భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుకుంటారు. దోషాలు, ఇతిబాధలు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు శ్రీ స్వామివారికి ఆకుపూజ సేవలతో తమ సమస్యలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఉగాది ఉత్సవాలలో శ్రీ స్వామివారి రథోత్సవం వైభవంగా వేలాది మంది భక్తుల సమక్షంలో జరుగుతుంది. పిలిస్తే పలికే దైవంగా శ్రీవారి మండల దీక్ష వేలాది మంది భక్తులు స్వీకరిస్తారు. ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ త్రయోదశికి ఇరుముడి సమర్పించిన వేలాది మంది భక్తుల సమక్షమున హనుమత్ వ్రతం అత్యంత వైభవంగా జరుగుతుంది. స్వామివారిని దర్శించండి.